Prime9 special debate. నేను మీ బ్రహ్మనాయుడు. మూడవ ప్రపంచ యుద్ధం ఈ మాటలు తలుచుకుంటేనే ప్రపంచంలోని పౌరులంతా కూడా ఉలిక్కిపడేటువంటి పరిస్థితి. ఎందుకంటే రెండు ప్రపంచ యుద్ధాలు చూసిన తర్వాత ఎంతోమంది ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ దుస్థితి, ఎంతోమంది వికలాంగులైనటువంటి ఆ పరిస్థితులు చూసిన తర్వాత మళ్ళీ మూడవ ప్రపంచ యుద్ధం రాకూడదు అని చెప్పేసి ప్రపంచ దేశాలన్నీ కూడా గతంలో అనేక సందర్భాల్లో కోరుకున్నాయి. ప్రపంచ దేశాల్లో ఎవరికి ఏ దేశానికి ఏ దేశం మీద సమస్య వచ్చినప్పటికీ కూడా ఐక్యరాజ్య సమితి వేదికగా చర్చించుకోవడం ఒక ఆనవాయితీ అయింది. అయితే ఐక్యరాజ్య సమితి కూడా ప్రపంచ దేశాల మధ్య సయోధ్యని కుదర్చలేకపోతే ఇక భవిష్యత్తులో మూడవ ప్రపంచ యుద్ధం అనేది అందరికీ తెలిసినటువంటి అంశమే. ఏదైతే ఇజ్రాయెల్పై ఇరాన్ బాంబుల వర్షం కురిపిస్తూ ఉంది, అయితే వాటిల్ని ఇజ్రాయెల్ తిప్పి కొడుతున్న పరిస్థితులు ఉన్నాయి. 2023 అక్టోబర్ 7న హమాస్ మిలిటెంట్స్ ఎవరైతే ఇజ్రాయెల్ మీద దాడి చేసి 1200 మందిని చంపి 250 మందిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. అక్కడి నుంచి మొదలైనటువంటి ఒక యుద్ధ వాతావరణం. ఆ తర్వాత ఎవరైతే నాసరల్లా, హెజ్బుల్లా చీఫ్ నాసరల్లా ఉన్నారో అతన్ని చంపటంతో అది ఇంకా తారాస్థాయికి వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే ఆ తర్వాత ఇరాన్ ఎంటర్ అవటం, ప్రస్తుతం ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య యుద్ధ వాతావరణం జరగటం, టెక్నాలజీలో, ఆయుధాల్లో, ఆయుధ బలగంలో ముందున్నటువంటి ఇజ్రాయెల్ని ఇరాన్ ఏ మేరకు దాడి చేయగలదు, ఇరాన్ దాడుల్ని బలంగా సమర్థవంతంగా ఇజ్రాయెల్ తిప్పికొడుతుంది. ఇజ్రాయెల్కి మద్దతుగా అమెరికా లాంటి దేశాలు మద్దతు ఇస్తూ ఉన్నాయి, భారత్ లాంటి దేశాలు కూడా ఇజ్రాయెల్కి మద్దతు ఇస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ యుద్ధాలు గనక ఇదే విధంగా గనక జరిగి ముందుకు వెళ్తే భవిష్యత్తులో మూడవ ప్రపంచ యుద్ధం వస్తుంది అనేటువంటి ఒక చర్చ ప్రపంచవ్యాప్తంగా మొదలైంది. ప్రత్యేకించి ఐక్యరాజ్య సమితి కూడా దీనికి సంబంధించి చేతులు ఎత్తేస్తున్నటువంటి పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. అయితే భవిష్యత్ ఏంటి? ఇరాన్తో కలిసి నడిచేదెవరు? ఇజ్రాయెల్ వైపు నిలిచేదెవరు? రెండు దేశాల వార్ ప్రపంచ యుద్ధానికి దారి తీనుందా? మూడో ప్రపంచ యుద్ధం తప్పదా? ఇదే ఇవాల్టి Prime9 special debate. ఈ స్పెషల్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం డాక్టర్ డేవిడ్ బ్రెన్హమ్ గారు, goodwill ambassador, tourism ministry of Israel. దాదాపు 2004 నుంచి కూడా 150 గ్రూప్స్ని మరి టూరిజంకి ఇండియా నుంచి ఇజ్రాయెల్ వారైతే తీసుకెళ్లిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం వారు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. దాదాపు 20 సంవత్సరాల నుంచి ఇజ్రాయెల్తో వారికి పూర్తి స్థాయి అనుబంధం ఉంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, స్థానిక రాజకీయ వాతావరణం పూర్తిగా వారికి తెలుసు. వారు మనతో జూమ్ కాల్ జాయిన్ అయ్యారు. అదేవిధంగా కృష్ణమోహన్ గారు, సీనియర్ జర్నలిస్ట్, మనతోటి జూమ్ స్టూడియోలో జాయిన్ అయ్యారు. వారికి పూర్తి స్థాయి అంతర్జాతీయ రాజకీయాల మీద, అంతర్జాతీయ యుద్ధ వాతావరణం మీద పూర్తి స్థాయి అవగాహన ఉంది. వారు కూడా మనతోటి స్టూడియోలో జాయిన్ అయ్యారు. అదేవిధంగా డాక్టర్ సతీష్ గారు ఐఆర్ఎస్సి అధికారి మనతోటి స్టూడియోలో జాయిన్ అయ్యారు. అదేవిధంగా కారుమంచి ప్రశాంత్ గారు Liora World Golden Tours Limited general manager from Israel నుంచి వారు మనతోటి ప్రస్తుతం జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా
నమస్తే.
ప్రశాంత్ గారితో మాట్లాడదాం. కారుమంచి ప్రశాంత్ గారు, సో ఆయన మన తెలుగు వ్యక్తి, తెలుగు వాసి, తెలుగువాడు, విజయవాడ నగరానికి చెందినటువంటి ప్రశాంత్ గారు. ఆయన ఇజ్రాయెల్లోనే సెటిల్ అయ్యారు. మరి అక్కడ వ్యాపారంలో కూడా ఆయన అగ్రగామిగా ఉన్నారు. ప్రశాంత్ గారు నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అండి బ్రహ్మనాయుడు గారు, చాలా సంతోషం మిమ్మల్ని ఇలా చూడటం. ప్యానల్లో ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు. షాలోమ్
సార్. మొత్తానికి యుద్ధ వాతావరణం ఇరాన్ ఇజ్రాయెల్ మీద మరి ఏవైతే ఇప్పటివరకు 200 మిసైల్స్ పంపిందని విన్నాం. అయితే మరి దానికి సంబంధించి అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి సార్? మీరు ఎలా ఉన్నారు? సేఫ్టీగానే ఉన్నారా? అక్కడ ఇండియన్స్ ఎంతమంది ఉన్నారు? మన ఇండియన్స్ పరిస్థితి ఏ విధంగా ఉంది? ఏదైనా ఆందోళనకర పరిస్థితి ఉందా? వారికి అసలు భద్రత ఉందా అక్కడ?
ముందుగా ఇది చెప్పుకునేటప్పుడు అండి మనం ఒక మాట చెప్పుకోవాలి ఇక్కడ. ఏంటంటే ఇజ్రాయెల్ దేశం అనేది ఒక చాలా చిన్న కంట్రీ ముందుగా. అంటే ఒక 480 కిలోమీటర్ల పొడవు, 110 కిలోమీటర్లు వెడల్పు ఉన్నటువంటి దేశం. సో దీని చుట్టూ ఉన్నట్టు వాళ్ళందరూ ఒక పక్కన ఈజిప్ట్, ఒక పక్కన సిరియా, ఒక పక్కన లెబనాన్, ఒక పక్కన జోర్డాన్, చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఇజ్రాయెల్ని మరి షట్ డౌన్ చేద్దామని చూసే ఎక్కువ శత్రువులు ఉన్నటువంటి కంట్రీ అనమాట ఇది. కానీ అద్భుతంగా వీళ్ళకి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి 4 అంచెల రక్షణ కవచాన్ని ఒకటి వీళ్ళు తయారు చేసుకున్నారు. అదేంటంటే ఐరన్ డూమ్ ఒకటి, డేవిడ్ స్లింగ్ అనేది ఒకటి, తర్వాత యారో 2, యారో 3. ఇవన్నీ కూడా 10 కిలోమీటర్ల నుంచి దరిదాపుగా 2400 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఏ క్షిపణినైనా బ్యాలిస్టిక్ దాన్నైనా కూడా ఇంటర్సెప్ట్ చేయగలిగినటువంటి మంచి రక్షణ వ్యవస్థ ఇజ్రాయెల్ దేశానికి ఉంది. మరి సడన్ గా ఇరాన్ ఎవరికీ చెప్పకుండా ఒక 10 నిమిషాలు, మొత్తం ఒక పావు గంటలో 200 బ్యాలిస్టిక్ మిసైల్స్ వేసినప్పుడు జస్ట్ ఈ రక్షణ వ్యవస్థ మొత్తం వాటిని ఎక్కడా కూడా జనావాసంలో పడకుండా, ఎక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఇంటర్సెప్ట్ చేసేసింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో అంటే ఇక్కడ ఉన్నటువంటి టెక్నాలజీ ఎలా ఉందనేది మీకు చెప్పబోతున్నాను నేను. మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి బంకర్స్ ఉంటాయి. ప్రతి ఒక్క 100 మీటర్స్ దూరంలో మేము వెళ్ళి దాక్కోవడానికి కానీ ఏదైనా సైరన్ మోగుతుంది ముందు మీరందరూ చూస్తూ ఉంటారు, వెనకాల చూస్తూ ఉన్నారు మీరు. నిన్న కొంత అంటే రోజు రాకెట్స్ లెబనాన్ నుంచి ఇజ్రాయెల్ మీద నార్థన్ సైడ్, నేను ఉండేది నార్థన్ సైడ్ అండి, ఇక్కడ గలలీ సముద్రం, సిఎఫ్ గలలీ అంటారు, సో ఇక్కడికి ఈ లెబనీస్ బార్డర్ ఒక 90 కిలోమీటర్స్ దూరం ఉంటుంది అనమాట. సో మనం ఇక్కడ చూసినట్టయితే ఎన్ని రాకెట్స్ వచ్చినా సరే వీళ్ళకున్నటువంటి రక్షణ వ్యవస్థ చాలా మటుకు వాటిని డిఫ్యూజ్ చేసేస్తుంది, ఇంటర్సెప్ట్ చేస్తుంది. సో ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రొటీన్ లైఫ్లో ఎలా అయిపోయిందంటే ఇది మన మీద పడలేదు కదా, సో ఇట్లా వెళ్ళిపోదాం అనే ఒక మానసిక పరిస్థితికి వచ్చేసారనమాట వీళ్ళందరూ కూడా. మేమందరం కూడా ఒక మాటలు చెప్పాలంటే మేమందరం కూడా ఇక్కడ నివసించే వాళ్ళందరం కూడా. సో మన తెలుగు వాళ్ళు దరిదాపుగా ఒక 30,000 మంది ఉంటారండి ఇక్కడ. సో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ తెలుసు, ఇలాంటి సైరన్స్ మోగినప్పుడు మరి ఏ బంకర్లోకి వెళ్ళాలి, ఎలా దాక్కోవాలి, ఇవన్నీ కూడా ఇజ్రాయెల్ దేశంలో నివసించే ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి మాట అనమాట.
అయితే ప్రశాంత్ గారు, ప్రశాంత్ గారు, ఇప్పుడు మీరు ఉన్నటువంటి ఆ ప్లేసు అంటే మీరు మీ ఆఫీసా మీ ఇల్లా సార్?
మేమైతే సేఫ్గా ఉన్నాం.
ఇప్పుడు మీరు ఉంది ఇజ్రాయెల్లో ఎక్కడున్నారు?
ఇది నేను ఆఫీస్లో ఉన్నానండి. ఇది మీరు చూస్తే ఇక్కడ నేను ఒక చిన్న ఒక ఫ్రేమ్ పెడతాను మీకు.
యా ప్లీజ్ చూపించండి, మన ప్రేక్షకులు కూడా చూస్తారు.
ఇది
ఆ ఇజ్రాయెల్ ఇప్పుడు ప్రజెంట్ కండిషన్ ఎక్కడ ఎలా ఉంది?
ఇలా చూడండి, ఇదంతా ఇగో ఇప్పుడు మీరు చూస్తున్న ఇది అటువైపు కొండలు అనేది జోర్డాన్ అండి. అది ఈ మధ్యలో ఉన్నటువంటి పచ్చగా ఉన్న చూసారా, పచ్చగా ఆ చెట్టు నుంచి ఇటువైపు ఇజ్రాయెల్ దేశం అన్నమాట.
ఓ అవును. ఓ
సో ఇవన్నీ కూడా మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా మొన్న బాంబులు పడినప్పుడు ఈ ఎంటీ ప్లేస్ లో కూడా పడినాయి అనమాట 10 రాకెట్స్ మొత్తం బ్యాలిస్టిక్ మిసైల్స్.
అయ్యో, మీరు దగ్గరగానే ఉన్నారు కదా, మీ ఆఫీస్ పక్కనే అనుకుంటా, బోర్డర్లో ఉందా సార్ మీ ఆఫీసు?
మీరు నమ్మరు కానీ ఇక్కడ ఒక 10 నిమిషాలేనండి బార్డర్ క్రాసింగ్ అనేది ఒక 10 మినిట్స్ ఉంటుంది. ఇది జోర్డాన్కి ఇజ్రాయెల్ కి మధ్యలో ఉన్నటువంటి బార్డర్ అంటది. ఇక్కడ నుంచి మనం ఇదంతా చూస్తున్నారు కదా, ఈ కొండలు ఇదంతా చూడండి. ఈ మధ్యలో కూడా వీళ్ళు ఈ పంటలు పండిస్తూ ఉంటారు, వాళ్ళకి వీళ్ళకి మధ్యలో ఈ చెట్లు, ఫిషరీ మీరు చూసినట్టయితే ఇక్కడ చూడండి ఫిషరీస్, అక్కడ వాటర్ కనపడుతుంది చూసారు కొద్దిగా దూరంగా,
ఓకే, అవును.
అవంతా కూడా ఫిషరీస్ అన్నమాట. ఇంకా ఇదే జస్ట్ అవతల మీరు చూసే కొండలన్నీ కూడా జోర్డాన్ కొండలండి, జోర్డాన్ సైడ్.
ఓ
ఇట్లా ఇంటర్సెప్ట్ చేసుకుంటా ఇవన్నీ ఈ యొక్క ఖాళీ ప్రాంతంలో మట్టికి అప్పుడప్పుడు పడతా ఉంటాయి. బట్ ఈ ప్రాంతంలో కొద్దిగా తక్కువ అండి. ఇప్పుడు మీకు చూపించే ప్రాంతంలో మొన్న ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ దీని మీద వేశారు కాబట్టి, వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ వేశారు కాబట్టి ఇరాన్ వాళ్ళు అలా జరిగింది. బట్ మామూలుగా అయితే కనుక అలా జరగదు.
కాదు ప్రశాంత్ గారు, నిజంగా మీరు ఉన్న దగ్గర 1 కిలోమీటర్ దూరంలోనే అక్కడ ఏదో మిస్సెస్ కూడా పడినట్టు, బోర్డర్ అంటే అక్కడే కదా?
అవునండి, అంటే ఇక్కడ నుంచి మాకు దరిదాపుగా ఒక 10 మిసైల్స్ పడినాయి ఇక్కడ.
ఓ ఏదా బోర్డర్ దగ్గర,
ఇక్కడ సీ ఆఫ్ గలలీ బోర్డర్ దగ్గర, అంటే ఈ బోర్డర్ కి కరెక్ట్ గా ఒక 20 కిలోమీటర్స్ దూరం ఉంటది. ఈ బోర్డర్ నుంచి 20 కిలోమీటర్స్ దూరంలో సీ ఆఫ్ గలలీ అని ఉంటది అనమాట.
20 కిలోమీటర్స్. ఓకే.
సీ ఆఫ్ గలలీలో కూడా పడింది. అంటే మనం పక్కన ఒక సీ ఆఫ్ గలలీ అనేది ఆ పైన హెర్మోన్ నుంచి కింద దాకా వస్తూనే ఉంటది. ఇలాగా మనం నేను చూపించాను నేను మన వాళ్ళకి లైవ్. సరే, మీరు ఒకసారి అది చూసినట్టయితే ఎక్కువగా రష్ గా ఉండే టైంలో ఎక్కువ టూరిస్టులు ఉండేటువంటి ప్లేస్ అనమాట అది. సో టూరిస్టులు ఆ బోట్ లో వెళ్తా ఉంటారు. మరి వాళ్ళు అసలు ఏమీ ఆలోచించకుండా ఎక్కడ పడితే అక్కడ సివిలియన్స్ మీద వేస్తున్నారు వాళ్ళు. అంటే ఒక యుద్ధ నీతి లేదు
నిజంగా ప్రశాంత్ గారు, మీరు అలా చూపిస్తూ ఉంటే అసలు మీకు భయం లేదా? అక్కడంత ప్రశాంతంగా కూర్చొని మీ వర్క్ మీరు చేసుకుంటా ఉన్నారు, ఇక్కడే మిసైల్స్ ఇక్కడే పడుతున్నాయని కూడా చూపిస్తూ ఉన్నారు. అంటే మీకు నిద్రపోయేటప్పుడు భయం అనేది కలగట్లేదా సార్? ఎప్పుడు ఏ మిసైల్ వచ్చి మీద పడుతుందో, ఏ బాంబు వచ్చి మీద పడుతుందో అనేటువంటి భయం లేదా మీకు?
సార్. ఒక మనిషిని ఒకసారి భయపెట్టగలరు సార్, రోజు అదే పని అయితే ఏం చేస్తారు చెప్పండి?
సో మొత్తానికి తెలుగువాడి సత్తా ఏంటో నిరూపించారు అక్కడికి వెళ్ళి.
<laughs> అంతేనండి, అంతా దేవుడి కృప, మరి ఇక్కడ ఉన్నటువంటి అంత రక్షణ వ్యవస్థ.
రైట్ రైట్, మళ్ళీ వస్తాను ప్రశాంత్ గారు మీ దగ్గరికి. యా, మనతోటి డేవిడ్ బ్రన్హమ్.